Hi friends, this is Venkata Rao. చూడండి, మిల్క్ తేవడానికి సైకిల్ ఎక్కారు. ఫ్యాషన్. ఏదో సామెత ఉందండి, బోడే బోడే నీ భోగం ఎన్నాళ్ళంటే. ఆ సామెత మీరు విన్నారో లేదో మరి, మా అత్తమ్మ మార్కెట్కి వెళ్ళి వచ్చేవరకని అన్నారట. నేను అక్కడ పదం మార్చాను, ఎందుకంటే వినడానికి అందరికీ బాగుండదు కాబట్టి మార్కెట్కి వెళ్ళి వచ్చేవరకు అన్నాను. కానీ కొంతమంది పెద్దలకు తెలుసు. అయితే మా అమ్మ అంటుండేది, ఎవరైనా వేరే వాళ్ళ వస్తువులను కానీ లేకపోతే వేరే వాళ్ళ ఆస్తులను కానీ ఆక్యుపై చేసి వాళ్ళ ఆనందాన్ని పొందుతున్నప్పుడు ఎన్నాళ్ళు ఇవి భోగము, అది దాన్ని పాపం పండిపోయిన తర్వాత అదే బయటకు వస్తుందని, అలాంటి సామెత అనమాట. ఒకరోజు మనం చక్కగా ఒక షార్ట్ వీడియో మొత్తం ఫుల్ సామెతలు చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, అప్పుడు పాలకెళ్ళి వచ్చారు. ఇప్పుడు టీ పెట్టుకొని వేడి వేడిగా తాగాలి. సరే, ఇంకేంటి ఫ్రెండ్స్, మా వారికి ఎంత కట్నం ఇచ్చానో చెప్తాను తర్వాత.